నమస్తే, welcome to our channel. విజయవాడను తిరిగి సాధారణ స్థితికి తెచ్చేందుకు చంద్రబాబు ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. అసలు విజయవాడలోని వివిధ ప్రాంతాలు మునగడానికి ప్రధాన కారణమైన బుడమేరు గండ్లను చంద్రబాబు గురువారం పరిశీలించారు. అసలు బుడమేరు వరద తీవ్రతను చూసి చంద్రబాబు చలించిపోయారు. బుడమేరు వాగు చుట్టుపక్కల నిరాశ్రయులైన బాధితులు, రైతుల కష్టాల్ని వింటుండగా చంద్రబాబు కళ్లల్లో నీళ్ల సుడులు తిరిగాయి. గన్నవరం నియోజకవర్గం పరిధిలోని పలు గ్రామాల్లో బుడమేరు ముంపు ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటిస్తూ గండిపడిన తీరును చంద్రబాబు పరిశీలించారు. గండ్లను వేగంగా పూడ్చాలని అధికారులను ఆదేశించారు. పనుల్లో అలసత్వం వహిస్తే సహించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. అంతేకాక బుడమేరుకు ఇంతకంటే ఎక్కువ వరద వచ్చినా కూడా నగరంలోకి నీళ్లు రాకుండా ఆ ప్రాంతం మొత్తాన్ని ఎలా ఆధునీకరణ చేయాలో కూడా అధికారులకు సూచించారు. బుడమేరు ఆక్రమణల తొలగింపు విషయంలో చర్యలు తీసుకుంటామని చెప్పారు. బుడమేరు నీరు విజయవాడలోకి రాకుండా కృష్ణానది కొల్లేరులో కలిసేలా చూస్తామని చంద్రబాబు చెప్పారు. కొల్లేరు ఆక్రమణలపైన కూడా ఫోకస్ చేస్తామని అన్నారు. బుడమేరు ఆక్రమణలు జరగకుండా ఉండి ఉంటే నగరంలో ఇంత పెద్ద స్థాయిలో నీరు నిలిచేది కాదని అధికారులపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక రైతులతో మాట్లాడి దెబ్బతిన్న పంటల వివరాలను కూడా తెలుసుకున్నారు. తొలుత ఎనికపాడు చేరుకున్న చంద్రబాబు అక్కడి నుంచి చిన్న మట్టి రోడ్డుపై ప్రయాణించి పొలాలను ముంచెత్తిన రైవస్ కాలువ, ఏలూరు కాలువలను పంటుపై దాటారు. అవతలి వైపునకు చేరుకుని బుడమేరు ముంపు ప్రాంతాన్ని, గండ్లను పరిశీలించారు. బుడమేరు ప్రవాహ తీరు, ఎన్ని గండ్లు పడ్డాయి, వాటిని పూడ్చడానికి ఎంత సమయం పడుతుంది, శాశ్వత మరమ్మతులకు తీసుకోవాల్సిన చర్యలపై అధికారులను ఆరా తీశారు. వరదలకు మొత్తం కోల్పోయామని చంద్రబాబు ముందు పలువురు రైతులు, మహిళలు, వృద్ధులు కన్నీరు పెట్టుకున్నారు. వారికి ధైర్యం చెప్పిన సీఎం ఆదుకుంటామని భరోసా కల్పించారు. తర్వాత కేసరపల్లి చేరుకుని జాతీయ రహదారిపై ఉన్న బుడమేరు వంతెన నుంచి ప్రవాహాన్ని పరిశీలించారు. ఇక బ్రిడ్జి మీద కలియ తిరుగుతూ అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ క్రమంలోనే చంద్రబాబుకు పెను ప్రమాదం తప్పింది. బుడమేరు కింద నుంచి ప్రవహిస్తూ ఉండడంతో సరిగ్గా కనిపించడం లేదని చంద్రబాబు రైల్వే ట్రాక్ ఎక్కారు. మధురానగర్ రైల్వే ట్రాక్ పై సీఎం చంద్రబాబు పరిశీలన చేస్తుండగా అదే సమయంలో ట్రాక్ పై ఓ రైలు వేగంగా వచ్చింది. ఆయనకు అతి దగ్గర నుంచి రైలు అత్యంత వేగంగా దూసుకుని వెళ్ళింది. ట్రైన్ను చూసిన వెంటనే అప్రమత్తమైన సీఎం, సెక్యూరిటీ సిబ్బంది అందరూ కలిసి బ్రిడ్జి రైలింగ్ అంచున నిలబడ్డారు. దీంతో చంద్రబాబుకు కొన్ని ఫీట్ల గ్యాప్ నుంచే రైలు దూసుకెళ్లింది.